అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాం. మంగళగిరి టిష్యూ పట్టు శారీస్ అండి. మనం చాలా వీడియోలు ఇదివరకు చేసాము. ఈ మధ్యకాలంలో మంగళగిరి పట్టు శారీస్ కానీ టిష్యూ పట్టు శారీస్ కానీ వీడియోలు చాలా మంది కూడా చేయమని నాకు వాట్సాప్లో రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ వీడియోలో నేను మంగళగిరి టిష్యూ పట్టు శారీస్కి సంబంధించినటువంటి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేసామండి. వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోండి. ఏదైనా మాకు వెబ్సైట్లో రాదు అని అంటే మాత్రం వాట్సాప్ ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తాం. అది కూడా మీరు చాటింగ్ చేసే సమయానికి ఆ శారీ అవైలబుల్గా ఉంటే. ఎందుకంటే వెబ్సైట్ తెలిసిన వాళ్ళందరూ కూడా ముందుగానే పర్చేజింగ్ చేసుకుంటారు కాబట్టి మీరు చాటింగ్ చేసే టైంకి అవైలబుల్గా ఉంటే ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తాము. లేదంటే నెక్స్ట్ టైం మళ్ళీ మీరు కూడా పర్చేజింగ్ చేసుకోవచ్చు. శారీ క్రియేషన్ నుంచి మనం చూసుకున్నట్టయితే కాపర్ సల్ఫేట్ బ్లూ కి బ్రింజల్ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఇక యాజ్ ఆన్ యూజువల్ గా మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో మనకి పళ్ళు వస్తుంది. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజు మనకి ఈ విధంగా టిష్యూ మిక్స్ ఇచ్చాడండి. టిష్యూ కూడా సిల్వర్ టిష్యూ ఇచ్చాడు. జనరల్ గా మనకి ఇవన్నీ కూడా గోల్డ్ జరీ అక్కడ శారీలో యూజ్ చేసి మనకి బ్లౌజ్ అయితే సిల్వర్ టిష్యూ డిఫరెంట్ లుక్ అయితే రావటం కోసం యూజ్ చేయడం జరిగిందండి. 2800 రూపాయలు, వెయిట్ లెస్ వస్తుంది, చాలా బాగుంటుంది. దీని తర్వాత రెండో కలర్ కాంబినేషన్ MT2 అండి. ఇది ash colour combination. Ash colour combination కి మనకి పెసర్ గ్రీన్ కలర్ తో అయితే బార్డరు పళ్ళు ఇవ్వటం జరిగింది. చాలా బాగుంటాయండి మంగళగిరి టిష్యూ పట్టు శారీస్. మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. జనరల్ గా వెయిట్ లెస్ శారీస్ కావాలనుకునే వాళ్ళు సేమ్ ఇదే క్రియేషన్ మనకి ధర్మవరం పట్టులో వస్తాయి. అయితే కొద్దిగా వెయిట్ ఉంటుంది. దాంతో కంపేర్ చేస్తే ఇది వెయిట్ లెస్ వస్తుంది. దానివల్ల ఇది ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. కంఫర్టబుల్ గా ఉండటమే కాకుండా మనకి వెయిట్ లెస్ వస్తుంది. ఇక బ్లౌజ్ అయితే ఈ విధంగా కాంట్రాస్ట్ మనకి టిష్యూ అనేది మిక్స్డ్ గా బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చేసాడు. యాష్ కలర్ కాంబినేషన్ కి ఈ విధంగా గోల్డ్ జరీతో మొత్తం కూడా మనకి లోటస్ ప్యాటర్న్ తో కళాంజలి ప్యాటర్న్ అని కొన్ని సైడ్లు అంటారు, కొన్ని చోట్ల అయితే ఆల్ ఓవర్ ప్యాటర్న్ జాల్ ప్యాటర్న్ అని అంటారండి. ఎలాగైనా అవ్వచ్చు, మనకి వ్యూ అయితే వీడియోలో కనిపిస్తుంది కదా. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసిన మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇన్స్టా అకౌంట్ ఉందండి, ఇన్స్టా అకౌంట్ లో కూడా ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు ఫాలో అవ్వచ్చు. శ్రీ పంచముఖి శారీ సెంటర్ పేజ్ పేరు. అలాగే థర్డ్ కలర్ కాంబినేషన్ MT3 అండి. ఇది కూడా బ్లూ కలర్ కాంబినేషన్ కి డార్క్ రాణి పింక్ వచ్చిందండి. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఇవన్నీ పట్టు శారీస్ కాబట్టి మనకి కలర్ కాంబినేషన్ మంచి డీసెంట్ కలర్స్ ఉండే కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇదిగోండి పళ్ళు కూడా ఈ విధంగా బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్ వస్తుంది. నేను చూపించేటటువంటి శారీస్ అన్ని కూడా ఒకటే ప్యాటర్న్ లో ఉన్నటువంటి colour combination, pattern maximum change అవ్వలేదు, అన్ని కూడా ఒకటే ప్యాటర్న్ ఉంటుంది.
ఇదిగోండి, ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసాడు. పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసి శారీ మొత్తం కూడా ప్యాటర్న్ ఇది ఇచ్చాడు. స్నఫ్ కలర్ కాంబినేషన్ కి టిష్యూ మిక్స్. ఇక బార్డర్ ఏ కలర్ అయితే ఉందో యాజ్ ఆన్ యూజువల్ గా మనకి పళ్ళు కలర్ కూడా అదే వస్తుంది. అలాగే ఇంకా బ్లౌజ్ కాంబినేషన్ చూసేద్దాం. ఇదిగోండి, pink colour silver tissue combination తో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రావడం జరిగింది. హ్యాండ్స్ కి ప్లెయిన్ బార్డర్ ఇచ్చాడు. ఇక్కడ మనం ఏదైనా వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇక ఓవరాల్ శారీ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుందండి. 3500, 2800 మన ఆఫర్ ప్రైస్. కానీ వెయిట్ లెస్ అండి మంగళగిరి టిష్యూ పట్టు శారీస్. MT6 product code. Colour combination మనకి బ్రింజల్ కలర్ పళ్ళు, బార్డరు, బ్లౌజ్ అయితే వచ్చింది. పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో శారీ మనకి కళాంజలి ప్యాటర్న్, జాల్ ప్యాటర్న్ తో ఇచ్చాడు. ఇదిగోండి, పళ్ళు వ్యూ ఈ విధంగా ఉంటుంది. ఇక శారీ మొత్తం కూడా టిష్యూ మిక్స్ గా మనకి పెసర్ గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాడు. ఇక బ్లౌజ్ కూడా బ్రింజల్ కలర్ కాంబినేషన్ తీసుకుని హ్యాండ్స్ కి ప్లెయిన్ బోర్డర్ ఇచ్చాడు, వర్క్ పర్పస్ కి ఏదైనా ఉపయోగించుకోవడం కోసం. ఈ విధంగా ఓవరాల్ శారీ వ్యూ అయితే ఉంటుంది మేడం. ఈ కలెక్షన్ అంతా కూడా షోరూమ్ లో. MT7 product code madam. ఇక కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి నెమలి పింఛం గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అలాగే పెసర్ గ్రీన్ బార్డర్, మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో పళ్ళు అలాగే ఉంటుంది. ఇక బ్లౌజ్ కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ బార్డర్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. చూపాను కదా, ఆల్మోస్ట్ అన్ని కూడా ఇవన్నీ ఒకటే కలర్, కలర్ కాంబినేషన్స్ మారుతాయి కానీ ప్యాటర్న్స్ అయితే ఒకటే వస్తాయండి. అలాగే వీడియోలో చూపించేటటువంటి ప్రతి కలర్ కాంబినేషన్ 10 to 20% variation అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే లైవ్ లో మనం చూసేటప్పుడు ఉండేటటువంటి కలరు షేడు, అలాగే వీడియోలో లైటింగ్ ఎఫెక్ట్, ఆ సెల్ ఫోన్ పర్ఫార్మెన్స్ అన్నీ కూడా బేస్ చేసుకొని ఉంటాయి. సో అది కూడా మీరు ముందుగానే చెప్తున్నాను. మన దగ్గర ఎక్స్చేంజ్ ఆప్షన్ వెబ్సైట్ లో లేదండి. మీరు ఒకటి రెండు సార్లు ఇక్కడే చూసుకోండి. రిటర్న్ ఆప్షన్, ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉండదు కాబట్టి చెప్తున్నాను. MT8 product code. దీనికి సంబంధించినటువంటి శారీ క్రియేషన్ కనుక చూసినట్టయితే చాలా డిఫరెంట్ కలర్ అండి. ఫ్యాన్సీ షేడ్, డార్క్ కలరు, నాచు గ్రీన్ బార్డర్ ఇచ్చేసాడు. ప్యాటర్న్ అయితే సేమ్ అదే వస్తుంది. ఇక షేడ్ చూడండి, చాలా డిఫరెంట్ షేడ్ అన్నమాట. మనకి బ్రింజల్ కలర్ లోనే లైట్ గా మనకి తీసుకోవడం జరిగింది. ఇక పళ్ళు ఈ విధంగా ఉంటుంది. ఇక బ్లౌజ్ బార్డర్ కలరు ఇదిగోండి, గ్రీన్ కలర్ మనకి ఏదైతే ఉంటుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. శారీ వ్యూ ఓవరాల్ గా ఇలా ఉంటుంది. ఈ కలెక్షన్ అంతా కూడా షోరూమ్ లో అవైలబుల్ గా ఉంటుంది. కావాలన్న వాళ్ళు రావచ్చు. 2 శారీస్ తర్వాత 3 శారీస్ ఇంకా ఎన్నైనా కొనండి. ఆల్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వెబ్సైట్ ద్వారా ఆర్డర్లు యాక్సెప్ట్ చేస్తున్నాము. వాట్సాప్ ఆర్డర్లు అయితే యాక్సెప్ట్ చేయడం లేదు. కాదు తెలియదండి యాక్సెప్ట్ చేయండి అంటే మీరు మాతో కాంటాక్ట్ చేసిన టయానికి ఆ శారీ అవైలబుల్గా ఉంటే మీకు ఆర్డర్ అనేది యాక్సెప్ట్ చేస్తాం. MT9 product code. Dark నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పెసర్ గ్రీన్, మనకి ప్యారెట్ గ్రీన్ లాగా కూడా ఉంటుంది. ఇక పళ్ళు కలర్ అయితే మనకి ఈ విధంగా వచ్చేసింది. ఎలా వచ్చింది? గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. యాజ్ ఆన్ యూజువల్ గా గ్రీన్ రావాలి, కానీ యాష్ వచ్చింది. చూడండి, ఇక్కడ యాష్ కలరు మనకి పళ్ళు వచ్చింది. పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ అది వస్తుంది మేడం. ఇదిగోండి, యాష్ కలర్ పళ్ళు వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా యాష్ కలర్ తో సిల్వర్ టిష్యూతో వచ్చింది. ఇది ఒక కొత్త కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ బ్లౌజ్ పళ్ళు కాకుండా కొద్దిగా డిఫరెంట్ గా అయితే తీసాడు. అందుకే వెబ్సైట్ లో ఈ శారీ క్రియేషన్ ఎలా ఉంటుంది అనేటటువంటి వీడియో లింక్ కూడా ఇచ్చామండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇదే కాదు, మీకు కొన్ని ప్రొడక్ట్స్ కి చెప్తున్నాను కదా, లాస్ట్ టైం కూడా చెప్పాను నేను, వెబ్సైట్ అప్డేట్ అవుతుందండి చాలా మంచి ఫీచర్స్ తో అని. ఒక శారీ ఎలా ఉంటుందని ఫోటోనే కాదు మేడం, దాని బ్లౌజ్ ఎలా ఉంటుంది, శారీ క్రియేషన్ ఎలా ఉంటుంది, పళ్ళు క్రియేషన్ ఎలా ఉంటుంది, అన్నీ కూడా అవకాశం ఉన్నంత వరకు ఆ శారీ ఒక్కదానికి సంబంధించినటువంటి వీడియో లింకు మీకు ఆ వెబ్సైట్ లో ఇస్తున్నాము. మీరు ఆ లింక్ క్లిక్ చేసినట్టయితే వీడియో వాచ్ చేయొచ్చు. అది ఎలాగనేది కూడా నేను గైడ్ లైన్ చేస్తాను. ఇక next MT10 product code, pink colour combination కి యాష్ కలర్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ కి యాష్ కలర్ వచ్చేసింది. సారీ అండి, యాష్ కలర్ కాదు, బ్రింజల్ కలర్. ఇదిగోండి, రాణి పింక్ ఇచ్చేసాడు. ఈ విధంగా brinjal colour combination, pink colour పళ్ళు వచ్చింది. ఇక బ్లౌజ్ కూడా పింక్ కలర్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ ఓవరాల్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. చక్కగా పార్టీ వేర్ శారీస్ లాగా ఉంటాయండి. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ధర్మవరం పట్టు ప్లేస్ లో మంగళగిరి పట్టు ప్రిఫర్ చేయడానికి రీజన్ ఏంటంటే గ్రాండ్ లుక్ ఉండి వెయిట్లెస్ వస్తుంది. ఈ రీజన్ వల్లే మనకి ఎక్కువ మంగళగిరి పట్టు అనేది అడుగుతున్నారు. MT11 product code. ఈ శారీ క్రియేషన్ కనుక చూసినట్టయితే పళ్ళు అనేది మనకి బార్డర్ కలర్ తీసుకున్నాడు. డార్క్ గ్రీన్ కలర్ శారీ. శారీ వ్యూ చూసినట్టయితే డార్క్ గ్రీన్ కలర్, పళ్ళు బార్డర్ ఒకటే వచ్చేసింది. సో పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో యాజ్ ఆన్ యూజువల్ గా మనకి పింక్ కలర్ బ్లౌజ్ అనేది కూడా వచ్చేస్తుంది. ఇక శారీ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్ అండి. హ్యాపీగా కావాల్సిన వాళ్ళు షాప్ కూడా రండి. రీసెల్లర్స్ వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకునే వాళ్ళు లో రేంజ్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. కాస్ట్లీ ఐటమ్ ఏదైనా తీసుకునేటప్పుడు మీరు షాప్కి రండి. ఒక ఐటమ్ ఇంత క్వాంటిటీ అని తీసుకున్నప్పుడు మీకు ఇంకా స్పెషల్ ప్రైస్ ఉంటుంది. ఓవరాల్ పర్చేసింగ్ మీరు కాదండి, సింగిల్ ఈ ఐటెంలో మీరు ఇంత క్వాంటిటీ అని తీసుకుంటే స్పెషల్ ప్రైస్ కూడా ఇస్తాము. Showroom address Vijayawada, Mogalrajapuram, PVP shopping mall road, near RR Darbar restaurant. ఎటువంటి సందేహం ఉన్నా వాట్సాప్ చాటింగ్ చేయండి, కాల్స్ మాత్రం చేయొద్దు. ఇన్ టైం మీకు ఆన్సర్ కావాలన్నా కూడా వాట్సాప్ చాటింగ్ బెస్ట్ అనమాట, కాల్స్ అటెండ్ చేయట్లేదు కాబట్టి. చూసారు కదా మేడం, ఎప్పటివరకు వీడియోలో చూపించినటువంటి మంగళగిరి టిష్యూ పట్టు శారీస్ 3500, హోల్సేల్ ప్రైస్ 2800. ఇవన్నీ కూడా షోరూమ్ లో అవైలబుల్ గా ఉందండి. వెబ్సైట్ లో ఎలా పర్చేసింగ్ చేయాలో నేను వీడియోలో కూడా మీకు షేర్ చేశాను. వెబ్సైట్ ద్వారా మాత్రమే అవకాశం ఉన్నంత వరకు పర్చేసింగ్ చేయండి. 2 శారీస్ తర్వాత మీరు ఎన్నైనా కొనుగోలు చేయండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. వాట్సాప్ స్టేటస్ లో ముందుగానే అప్డేట్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి మీరు సేవ్ చేసుకున్నట్టయితే మీకు వాట్సాప్ స్టేటస్ లో అప్డేట్స్ వస్తాయి. రీసెలర్స్ అయితే రీసెలర్ అని పెట్టండి, మేము గ్రూప్ లో యాడ్ చేస్తాం. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.